Hello friends, good morning, happy Sunday. ఈరోజు ఏంటి బ్రేక్ఫాస్ట్ మీ ఇంట్లో? మా ఇంట్లో హెల్దీ మరియు అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్పు పెసర్లు తీసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ సగ్గుబియ్యం, ఒక 2 టీ స్పూన్లు అటుకులు తీసుకొని ఒక గంట లేదా 2 గంటలు నానబెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో బియ్యం అస్సలు వాడనవసరం లేదు. చాలా బాగుంటాయి టేస్టీగా, పిల్లలు పెద్దలు అందరూ హెల్దీగా తినొచ్చు. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా బాగుంటాయి. ఇక మెంతులు వేయనవసరం లేదు, కేవలం సాబుదానా అటుకులు వేయడం వల్ల ఇలా బ్రౌన్ కలర్లో పైన చక్కటి కలర్ వస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా ట్రై చేయండి. దీని కాంబినేషన్లో ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి పల్లీల పచ్చడి చేశాను. బాగుంది, చాలా బాగుంది. ఇంకా నేనైతే వేడి వేడి తింటూ ఉంటే నోట్లో వేస్తే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉన్నాయి. ఎంత వేడిగా ఉంది, కాలుతుంది, కానీ నేనైతే తినడం ఆపడం లేదు, తింటూనే ఉన్నాను. ఫ్రెండ్స్, మీరు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఎప్పుడు మినప దోశ కాకుండా ఇలా పెసర దోశ కూడా వేసుకోండి, ఈజీ. మరి పెసర్లు ఒక 4 గంటలు లేదా 3 గంటలు నానినా సరిపోతుంది, రాత్రంతా నానాల్సిన అవసరం కూడా లేదు. మరి వెంటనే గ్రైండ్ చేసేసుకొని చేసేసుకోవాలి, పులువనక్కర్లేదు, పులిస్తే బాగుండదు. ఇలా ట్రై చేయండి. Thank you for watching my video.